హలో బ్రో, మీ పేరు?
నా పేరు జఫా.
జఫా. ఏం చేస్తుంటారు బ్రో మీరు?
అంటే అది
జఫా పనులు చేసుకుంటూ రోడ్ల మీద తిరుగుతా ఖాళీగా. నీకేమైనా ప్రాబ్లమా?
నాకేంటి తెలుసా, నువ్వే ఉంచుకో. నాకేం
నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు లవ్ మ్యారేజ్ అయితే బెటర్ బాగుంటుందంట, అరేంజ్ మ్యారేజ్ అయితే బాగుంటుంది అంటారు బ్రో?
లౌడాల లవ్ మ్యారేజ్ ఎవరు కావాలి? అరేంజ్ మ్యారేజే కావాలి. అదే ముద్దు పెట్టుకోవడాలి, నాకు కూడా అదే కదా. నాకు నచ్చదు అది, ఎందుకంటే తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి. Waste love marriage.
ఏంట్రా వాగుతున్నావు?
మీకు పెళ్ళైందా సింగిలా బ్రో?
పెళ్ళి కాలే, సింగిలే. అదే పెళ్ళి అయిపోయింది నాది.
ఏదో చేయాల్సిందే, లాభం లేదు.
అయిపోయింది.
మరి మీది love arrange?
Arrange marriage.
Wonderful, fantastic.
Arrange marriage అంటే మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి అందరూ అరేంజ్ మ్యారేజే చేసుకోవాలంటారా?
లవ్ మ్యారేజ్ చేసిన వాళ్ళు పెద్ద పీకుడు కానీ లెక్క ఏముంది మరి, గాలికి తిరుగుతురు కదా. గదే ముచ్చట, గదే కథ, గదే కార్ఖానా. ఏముంటాయి లవ్ మ్యారేజ్లో? ఏం ఉండదు. 4 రోజులు తీరిపోయిన తర్వాత ఏడిపోతారు ఈజీగా. ఏదో ఒక అడ్జస్ట్మెంట్ ఉండదు, వెళ్ళిపోతారు తర్వాత బ్రో, అంతే. ఎవరో నూటి కోటికి ఒకరు మిగిలుతారు.
ఇప్పుడు చాలామంది పబ్లిక్ చూస్తున్నాం బయట చట్టాపట్టలు వేసుకొని తిరుగుతుంటారు. లవ్ అంటే అది లవ్ అట్రాక్షన్ వాళ్ళది.
మూతి మూతి నాక్కున్న తర్వాత ఒకళ్ళొకరు నాక్కుంటారు గట్టిగా, వాళ్ళ మోజు తీరిన తర్వాత వెళ్ళిపోతారు.
తల కొట్టుకోవాలరా, అది బుర్ర భూత బుర్ర.
అంతే. చట్టబట్టలు అంటే గదే కదా. బైక్ల వెనకాల హక్కుని పోవడము, ఇంకా ముద్దులు పెట్టుకోవడము, పార్కులలో తిరగడము అలాంటివి ఉంటాయి. లవ్ అంటే గదే లవ్ అనుకుంటారు. మూతి మూతి నాక్కోవడం లవ్ అంటే కష్టం. ప్రేమ అనేది స్వచ్ఛందంగా ఎక్కడైనా దొరుకుతుంది, అది వేరే దగ్గర ఉంటుంది పంచాయతీ. అవి మూతి నాక్కోవడాలు, అవి ఒకరు ఐస్ క్రీమ్ ఒకటి మూతులు మూతులు పెట్టుకొని తాగడాలు, థమ్స్అప్లు తాగడాలు, కోకులు కోకర్ కోలలు బట్టలు ఇప్పించడం, ఇవన్నీ కామాలు.
కామాంధుడు.
కామం కోసం వాళ్ళకు కామ కోరికలు తీర్చుకోవడానికి ఈమె అడుగుతుంది, వాడు కామ కోరికలు తీర్చుకోవడానికి వాడు ఇప్పిస్తాడు, అంతే.
నువ్వు పురుగులు పడిపోతావు.
ఇప్పుడు మామూలుగా ఇన్ కేస్ మ్యారేజ్ అయిన తర్వాత ఆడపిల్లలు కొంతమంది, మీ వైఫ్ ఇన్ కేస్ మీకు మ్యారేజ్ అయిందనుకో, మీ వైఫ్ జాబ్ చేస్తా అంటే మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా దానికి?
ఎందుకు బ్రహ్మాండంగా ఒప్పుకుంటాను నేను. అంటే లవ్ మ్యారేజ్లో అయితే ఒప్పుకోను, ఎందుకంటే ఆడ మోజు తిరిగిన తర్వాత ఇంకోటి తిరుగుతుంది, అప్పుడు అండర్స్టాండింగ్ ఉండదు. అరేంజ్ మ్యారేజ్లో ఉంటుంది, ఎందుకంటే అమ్మ నాయన ఉంటారు, వాళ్ళ అమ్మ నాయన ఉంటారు, ఎవరొకరు సర్ది చెప్తారు, భయపడతావు. అదే లవ్ మ్యారేజ్ ఉంటుంది, ఏ నువ్వెంత నేనెంత అంతే అంటారు.
వేరేలా ఉంటుంది పంచాయతీ, ఖరాబ్ అవుతుంది జీవితం, అంతే, ఏముండదు.
అది
నువ్వు లవ్ చేస్తున్నా?
సరే కానీ ఒకవేళ మీకు గర్ల్ ఫ్రెండ్ ఒక అమ్మాయి స్ట్రేంజర్ వచ్చి ఇప్పుడు I love you అని చెప్తే మీరు ఏం చేస్తారు?
నీ బొందరా, నీ బొంద.
I love you two అని చెప్తా, నీట్గా నేను మూతులు మూతులు పెట్టి నాక్కుంటా, తర్వాత వదిలేస్తా,
అంతేనా?
అంతే మరి. అదే కదా
పెళ్ళి పెళ్ళి
పెళ్ళి ఎందుకు చేసుకుంటారు బ్రో? ఎందుకు చేసుకుంటారు పెళ్ళి? అదే కదా I love you.
Arrange చేసుకోవచ్చు కదా ఇంట్లో వాళ్ళని ఒప్పించి.
నువ్వేమన్నా ఒక అమ్మాయి వచ్చి అన్నది అనుకో, అది ఎందుకు వచ్చి చెప్పింది, దానికి ఇష్టం ఉంటే వచ్చింది, దానికి నా మీద ఇంట్రెస్ట్ ఉంది, కామం, దానికి కామం అంటారు. ఇంట్రెస్ట్ నాకు వచ్చి I love you చెప్పింది, నేను నాకేంది, నాకు దొరికిందే ఛాన్స్ రాబోయ్ అని నేను I love you two అని చెప్పిన, తర్వాత మూతి మూతి నాకున్నాము, ఆ తర్వాత విడిపోయినాము, అంతే. దానికి పెళ్ళి ఎందుకు చేసుకుంటారు? పెళ్ళి చేసుకుంటే లవ్ చేసుకుంటారు ఏంది? బోల్డ్ మంది ఉన్నారు లవ్ చేసుకోవడానికి, లవ్డల్ల పంచాయతీ.
సరే, మీకు ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి అంటే నచ్చుతుంది బ్రో?
అది
ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయిలండ జెన్యున్గా ఉండాలి, మంచిగా ఉండాలి, అబద్ధం చెప్పొద్దు. ఇక అబద్ధం చెప్పని అమ్మాయిలు అంటే కష్టం, కానీ అంతే. ఇక అబద్ధం చెప్పకుండా మంచిగా హస్బెండ్తో నీట్గా ఉండి అడ్జస్ట్ అవ్వాలి లైఫ్లో.
Okay
అడ్జస్ట్మెంట్, 10 రూపాయలు ఉంటే 10 రూపాయలనే గడవాలి, 10 రూపాయలనే తినాలి, 10 రూపాయలనే పడుకోవాలి, అట్లా ఉంటేనే లైఫ్.
okay okay.
నాకు 10 రూపాయలు సంపాదించలేడు 50 రూపాయలు ఖర్చు పెడతా అంటే అట్లా ఉంటాయి. లవ్ మ్యారేజ్లో అది సంపాదించేదేమో పావలా, ఖర్చు పెట్టేదేమో రూపాయిన్నర, అప్పుడు దోలు తీరుద్ది. అప్పుడు అండర్స్టాండింగ్ అంటే బ్యాలెన్స్ కాదు, వాళ్ళు విడిపోతారు.
నోర్మోయ్.
ఒక అమ్మాయిలో చూడగానే ఫస్ట్ ఏం నోటీస్ చేస్తారు?
ఏం నోటీస్
అమ్మాయి కళ్ళ లేకుంటే ఐసా, స్మైల్?
ఏం లేదు, స్మైల్ అబ్బో స్మైల్ ఏం లేదు బ్రో. వాళ్ళ మూతి ఎట్లా ఉంది చూస్తారు ఫస్ట్. మూతి ముఖం మంచిగా ఉంటే వాడిని ప్రపోజ్ చేస్తారు కావాలను.
ఇప్పుడు అమ్మాయిలు అందం చూసి లవ్ చేస్తారా లేకపోతే డబ్బు చూసి లవ్ చేస్తారు? సెటిల్ అయిన అబ్బాయిని డబ్బుని చూసి లవ్ చేస్తారా బ్రో?
అందంగా ఉన్న వాళ్ళనేమో నాక్కుంటారు మూతి మూతి, డబ్బును చూసి పెళ్లి చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కష్టపెట్టకుండా వాని సంఖ నాకించడానికి వానితో పెళ్లి చేసుకుంటారు. వీళ్ళతో అందంగా ఉండేవాడు ఉంటాడు, వానితో గట్టిగా తిరుగుతారు. తర్వాత మంచోడిని చూసి పెళ్లి చేసుకుంటారు, డబ్బును చూసి పెళ్లి చేసుకుంటారు. మంచోడు కాదు కానీ వాడే మంచోడు కాదు కానీ పెళ్ళి డబ్బులు ఉంటే సేఫ్ జోన్లో ఉంటారు లైఫ్ లాంగ్, అంతే ఉంటుంది. అంతే కదా నేను చెప్పింది అబద్ధమేనా నిజమేనా?
ఫైనల్గా ఇప్పుడున్న యూత్కి ఏమని మీరు అంటే ఒక మెసేజ్ అంటే ఏమని చెప్పాలనుకుంటున్నారు?
లవ్ చేసుకుంటే మొట్ట గుడిచిపోతారు, లేకుంటే మూతి మూతి నాక్కోవాలంటే నాక్కోండి, తర్వాత మంచిగా పెళ్లి చేసుకుని సంపాదించుకునే సంపాదన మీద ఉండాలి బ్రో. ఏదైనా సరే డబ్బులు ఉంటే వాల్యూ. నీకు డబ్బులు ఉంటే పక్కుంటోడు అన్న పిలుస్తాడు, నీ కక్క బాబాయ్ ఎవరైనా రిలేటివ్స్ ఎవరైనా సరే మీ చుట్టరికంలో నీకు మర్యాద ఉండాలంటే డబ్బు ఉండాలి. ఎక్కడైనా డబ్బు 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 కట్టా సంపాదించు, నీకు మర్యాద ఉంటుంది. డబ్బు లేదా నీకు పిచ్చి కుక్కలు కన్నా పలకరియవు, ఇది పక్కా.
ఈ నిజాన్ని నువ్వు డబ్బుతో కొనలేవు. Never never.
ఇది పక్కా అంటారు.
ఎందుకంటే నేను పిచ్చి కుక్కతో సమానం. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, నన్ను ఎవరు ఏ ఫంక్షన్కి పిలవరు. మా వాళ్ళ దాంట్లోనే ఇప్పుడు ఎవరైనా సరే ఏ ఫంక్షన్ పిలవరు, ఏ ఫ్రెండ్స్ ఫోన్ చేయరు. మనం ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తారు, ఎందుకంటే డబ్బులు కదా. ఏదైనా
అంటే మీరు చూసుకుంటే ఇప్పుడు ఏమైనా లవ్ ఫెయిల్యూర్ ఏమైనా ఉందా మీకు పాస్ట్లో?
ఉన్నాయి, బోల్డ్ అని ఉన్నాయి ఉన్నాయి. లవ్ ఫెయిల్యూర్ ఉంది మనకు. అందంగా ఉన్నది మూతి మూతి నాకింది, తర్వాత వదిలేసి
అంటే మీకు లవ్ ఫెయిల్యూర్ అయిందనే వేస్ట్ అంటున్నారా లవ్ మ్యారేజ్?
లవ్ ఫెయిల్యూర్ అయింది కదా బ్రో. నా అమ్మాయి చాలా మంచిది, ఫ్యాక్ట్ ఇది. నేను ఇందాక సరదాగా అన్నది, కానీ చాలా జెన్యున్ అమ్మాయి, కాకుండా చనిపోయింది.
అంటే మీరు జెన్యున్గా లవ్ చేస్తారా?
నేను బి జెన్యున్గా లవ్ చేసిన, కాకుంటే ఆమె చనిపోయింది. ఆ తర్వాత మనం అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాం. ఒకవేళ మేము లవ్ చేసుకున్న అరేంజ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాం. లవ్ మ్యారేజ్ లేచిపోవడాలు ఇవన్నీ మా దగ్గర లేకుండే ప్లాన్ అప్పుడు.
ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు దొరుకుతాయో.
ఒక లేచిపోవడాలు ఉంటే ఇద్దరు ఇట్లా ఒకరికి జాబ్ ఉండి అప్పుడు ఆ ప్లాన్ ఉండే, సెటిల్మెంట్ ఉంటేనే చేసుకుంటుండే. అది లేదు మన దగ్గర.
అంటే సెటిల్ కాకుండా, ఇప్పుడు సెటిల్ కాకుండా చేసుకోకూడదు అంటారా?
అంటే అది.
సెటిల్ కాకుంటే ఏం చేస్తావు? సెటిల్ కాకుండా 4 రోజులు మోసి తిరిగిన తర్వాత మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి పడ్డారు. చిన్నపిల్లలు పుడతారు బ్రో, వాళ్ళని కాపాడాలి, వాళ్ళని కంటి రెప్పలా చూసుకోవాలి, రెస్పాన్సిబిలిటీ తెలియాలి, ఉండాలి, అయితేనే పెళ్లి చేసుకోవాలి. కామ కోరికలు తీర్చుకున్న తర్వాత వదిలేస్తా, పిల్లలను రోడ్ల మీద వదిలేస్తా అంటే ఎంతమంది చూస్తలేం రోడ్ల మీద.
Wonderful, fantastic.
Responsibility ఉండాలి.
Okay, thanks bro.